పీపీపీ విధానంలో మెడికల్ కళాశాలల స్థాపనపై వైసీపీ చేస్తున్న దుష్ప్రచారం పూర్తిగా అబద్ధమని బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి జల్లి మధుసూదన్ ఖండించారు. ప్రజల్లో భయాలు రేపి రాజకీయ లాభాలు పొందాలని వైసీపీ ప్రయత్నిస్తోందని ఆయన విమర్శించారు. పీపీపీ అనేది ప్రైవేటీకరణ కాదని, భూములు, భవనాలు, యాజమాన్యం, పరిపాలన అన్ని ప్రభుత్వానివేనని స్పష్టం చేశారు. భాగస్వామ్య సంస్థలు కేవలం మౌలిక వసతుల అభ మౌలిక వసతుల అభివృద్ధిలో మాత్రమే భాగమని చెప్పారు. డెబ్బై శాతం పడకలు ఉచితంగా ఉంటాయని, ఫీజులు పారదర్శకంగా ఏపీహెచ్ఈఆర్ఎంసీ నిర్ణయిస్తుందని, రిజర్వేషన్లు యథాతథంగా కొనసాగుతాయని వివరించారు. కొత్త కళాశాలల వల్ల ఉద్యోగాలు తగ్గవని, పెరుగుతాయని ఆయన స్పష్టం చేశారు.
ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర మంచిని చెడుగా చూపించగలిగిన ఏకైక పార్టీ వైఎస్ఆర్సిపి పార్టీ. నేను ఎందుకు చెప్తున్నానంటే, పీపీపీ మీద వైసీపీ రాద్ధాంతం ఎక్కువైపోయింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వైద్యశాలల కళాశాల విషయంలో వాళ్ళు చేస్తున్నటువంటి దుష్ప్రచారం కానీ అసత్యాలు కానీ అంతా ఇంత కాదు. యావత్ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరినీ కూడా భయభ్రాంతులు చేస్తూ ఇదేదో ప్రైవేటీకరణ అయిపోయి మొత్తము ప్రైవేట్ వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోయి ఇంకా I mean చిన్న చిన్న మధ్యతరగతి కుటుంబాలు వైద్య విద్యార్థులుగా వెళ్ళాలన్నా డాక్టర్లు అవ్వాలన్న అవకాశాలే లేనట్టు, గతంలో ఎప్పుడూ ఎక్కడ కూడా ఇలాంటివి జరగనట్టు వీళ్ళ రాద్ధాంతం ఎక్కువైపోయింది. ఒక మాటలో చెప్పాలంటే public private partnership, public private partnership. Public అంటేనే ప్రజలు, ప్రజలంటేనే ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రభుత్వాలు. ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలన్నీ కూడా పబ్లిక్ నిర్ణయాల కిందనే ఉంటుంది కాబట్టి public is nothing but government. So private public partnership లేదా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్. సో దీంట్లో మొట్టమొదటిది, గతంలో జరిగిన ఏవైతే పదిహేడు వైద్య కళాశాలల్లో ఆ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయము రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగులో ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై కోట్ల బడ్జెట్ రిలీజ్ చేస్తే వాళ్ళు ఎయిటీన్ పర్సెంట్ అంటే వెయ్యిన్ని ఐదు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పదకొండు కళాశాలల్ని నట్టేట్న నడి రోడ్న సగంలోనే నిలిపివేయడం జరిగింది. యాక్చువల్గా వైద్య రంగంలో రాష్ట్రంలో ఇప్పటికి కూడా ప్రభుత్వం చేతిలో ఉన్నటువంటి వైద్య కళాశాలలు, గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ అన్నింటిలో ఏవైతే